ఆ మాటకి రుద్రనే కాదు, రుద్ర ఫ్యామిలీ మొత్తం కూడా నర్మద వైపు చూస్తుంటే నర్మద అందరి వైపు చూస్తూ, నేను అడిగిన దాంట్లో తప్పేముంది చెప్పండి? పిల్లలు పుట్టాక కూడా పుట్టింటికి కూతురు రాకపోతే ఎలా? మన ఇల్లు ఏమైనా 2 మైళ్ళ దూరంలో ఉందా? పక్కనే కదా. అసలైతే శక్తి ఇప్పుడు పుట్టింట్లోనే ఉండాలి కదా, పురిటికి పంపించను అన్నారు, మరి ఇప్పుడైనా పంపించాలి కదా. కానీ నేను అడిగేంత వరకు దీని గురించి ఎవరూ ఆలోచించలేదు. ఇప్పుడు మాత్రం వెనక్కి తగ్గే అవకాశం లేదు. అల్లుడి గారి మాట కూడా వినను. శక్తి పిల్లలు ఇప్పుడు మాతో పాటు మా ఇంటికి వస్తారు, ఇది ఫిక్స్ అవ్వండి అని నర్మద బుంగముద్దు పెట్టుకుంటే సాగర్ కూడా బాధగా, అవును బావా, నేను నా కూతురికి చెయ్యాలనుకుని ఏవీ చేయలేకపోయాను. మనవరాలు మనవడు కూడా వచ్చారు, కానీ ఇప్పటికీ అదే లోటు ఉండిపోయింది మాలు. అందుకే పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఒక 5 నెలలు మాతో పాటు ఉంచుకొని ఆ తర్వాత పంపిస్తాము అని అనగానే రుద్ర నో అంటూ గట్టిగా అరిచి, శక్తిని పిల్లల్ని ఇప్పుడు నేను ఎక్కడికి పంపించను, ఇప్పుడే కాదు ఎప్పటికీ నాకు దూరంగా శక్తిని పిల్లల్ని పంపించను. అది పక్కింటికైనా ఎదురింటికైనా సరే. శక్తి ఎప్పుడూ నా ఇంట్లో నా భార్య హోదాలో కలకలలాడుతూ నా ముందు ఉండాలి అని అన్నాడు. ఇది అన్యాయం బావా అని ప్రజ్ఞ కూడా బాధగా అంటే, ఏది అన్యాయం కాదు, నా భార్యని నా నుంచి దూరం చేయాలనుకుంటున్న మీది అన్యాయం. నేను ఆల్రెడీ చెప్పాను కదా, శక్తి ప్రెగ్నెంట్ అయిన వెంటనే శక్తిని ఎక్కడికి పంపించేది లేదని అంటూ శక్తి మొహం వైపు చూశాడు. అప్పటికే శక్తి తల్లిదండ్రుల మొహాలు వాడిపోయి ఉండటం చూసి బాధగా తలదించుకుంది. ఇంతలో ఈషిక, వెళ్ళనివ్వు ఈశాన్, ఎక్కడ ఉంటుంది చెప్పు, పక్కిల్లే కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లల్ని చూసుకోవచ్చు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నువ్వు కూడా శక్తితో పాటు ఉండొచ్చు, మేమందరం కూడా పిల్లల్ని చూసుకోవచ్చు, పిల్లల్ని ఆ ఇంటికి ఈ ఇంటికి తిప్పచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ సాంప్రదాయం ప్రకారం శక్తి పుట్టింటికి వెళ్ళాలి ఈశాన్, ఇంకా ఆలస్యం చేయకూడదు. 9వ రోజు స్నానాలు అయిపోయాక శక్తిని తన పుట్టింటికి పంపిద్దాము, కానీ 3 నెలలలోపే ఇక్కడికి తీసుకొచ్చుకుందాము, సరేనా? నా మాట కాదనవు కదా అని రుద్ర చెంప నిమురుతూ అడిగింది ఇషిక.
ఇషిక మాటలకు పూర్తిగా మెల్ట్ అయిన రుద్ర సరే అని తప్పక ఒప్పుకున్నాడు. కానీ ఎప్పుడు శక్తిని పంపిస్తామో తెలియదు, 9వ రోజులోపు వెళ్ళాలి అన్నారు కాబట్టి 8వ రోజు 7వ రోజు తీసుకువెళ్తారు అని అనటంతో నర్మద అదే మహాభాగ్యం అనుకుని సరే అని రుద్ర చెప్పింది ఒప్పుకుంది. పుట్టింటికి వెళ్తున్నానన్న సంతోషంలో ఉన్న శక్తి మొహం కూడా మిలమిలా మెరిసిపోయింది. అది చూసి శక్తి తన పుట్టింటిని మిస్ అవుతుందని అర్థమై తన నిర్ణయం వల్ల అంతమంది సంతోషిస్తుంటే అప్పటి వరకు ఉన్న అసహనం ఎగిరిపోయి రుద్ర కూడా సంతోషించాడు. అలా ఆ రోజు సాయంత్రం హాల్లో సమావేశమయ్యారు అందరూ విజయ్ చెప్పటం వలన. శక్తి మాత్రం తన రూమ్లోనే ఉంది. ఆపరేషన్ కావటంతో ఎక్కువగా తిరగకూడదు, బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పటంతో అందరూ వచ్చాక విజయ్ గుండెల నిండా ఊపిరి తీసుకుని వదిలి, మీరు చెప్పినట్టు శక్తిని పిల్లల్ని జాగ్రత్తగా మీ చేతికి చేర్చాను. ఇక నేను అమెరికా వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఇప్పటికే చాలా రోజులైపోయింది నేను ఇక్కడికి వచ్చి, ఆల్మోస్ట్ 1 year పైనే అవుతుందేమో అని అన్నాడు. ఆ మాటకి అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని బాధగా, ఇన్ని రోజులు మా ఇంట్లో కుర్రాడిగా కలిసిపోయావు విజయ్, నువ్విప్పుడు అమెరికా వెళ్తాను అంటుంటే ఏమీ నచ్చటం లేదు. మమ్మల్ని వదిలి వెళ్లే బదులు ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని మరొకరు అలా ఒక్కొక్కరు విజయ్ వెళ్లకుండా ఉంటే బాగుండు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇవాన్ సైడ్ స్మైల్తో సరే నాతో చెప్తూలే పద అంటూ విజయ్ భుజం చుట్టూ చేయి వేసి గార్డెన్లోకి తీసుకువెళ్ళి, నేను చెప్పింది ఏం చేశావు మరి, పరి నీకు నచ్చిందా అని అడిగాడు. ఏంటి అని విజయ్ అయోమయంగా అడుగుతుంటే, అంత నటించకు, లోపలి వాళ్ళ దగ్గర నటించినట్టు, ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే రకం నేను, అటువంటిది నా దగ్గర నువ్వు కలరింగ్ ఇస్తున్నావా? నేను అడుగుతుంది పరి గురించి అని నీకు కూడా తెలుసు, నీకు తెలుసని నాకు కూడా తెలుసు, కాబట్టి పరి విషయం తేల్చు అని ఈసారి సీరియస్గా అడగటంతో విజయ్ విసుగ్గా, చెప్పా కదా అంకుల్, నాకు పరి మీద అటువంటి ఫీలింగ్ లేదని, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకుండా అమెరికా వెళ్ళనివ్వండి అని అంటే, నిజంగా చెప్తున్నావా విజయ్, నిజంగానే పరి మీద నీకు ఎటువంటి ఫీలింగ్స్ లేవా అని మరోసారి అడిగాడు ఇవాన్. ఇవాన్ మాటలకి ఒక నిమిషం మౌనం తర్వాత నిజంగానే లేదు అని చెప్పి తప్పించుకున్నాడు విజయ్.
విజయ్ మాటలకి ఇవాన్ సైడ్ స్మైల్తో, సరే అయితే నీ ఇష్టం, నీ ఏర్పాట్లకు నేనన్నీ సిద్ధం చేస్తాను అని ఇవాన్ వెళ్ళిపోతే అమ్మయ్య అని గుండెల మీద చేయి వేసుకున్న విజయ్, ఈ రిలేషన్స్ అన్నీ మనకొద్దు, చక్కగా అమెరికా పోయామా, అక్కడ పేషెంట్ల చుట్టూ తిరిగామా, మనకి సంబంధించిన వర్క్ చేసుకున్నామా, తిరిగి ఇంటికి వచ్చామా, తాగామా, నిద్రపోయామా అన్నట్టే ఉండాలి. కాదని అనవసరంగా ఈ రిలేషన్స్లో పడితే తర్వాత ఇబ్బంది పడాలి అని తనని తాను మోటివేట్ చేసుకుంటూ లోపలికి వెళ్ళాడు విజయ్. అప్పటికే ఇవాన్ విజయ్ వెళ్ళిపోతున్నాడని కన్ఫర్మేషన్ ఇవ్వటంతో అందరూ డీలా పడ్డ మొహంతో ఉన్నారు. వాళ్ళందరినీ చూసి విజయ్కి కొంచెం బాధగా అనిపించింది. ఇన్ని రోజులు ఒకే కుటుంబంలో ఉన్న అతను ఆ కుటుంబం నుంచి విడిపోయి మళ్ళీ ఒంటరివాడు అవుతున్నట్టు అనిపించటంతో, అయినా కూడా వెనక్కి తగ్గకూడదని డిసైడ్ అవ్వటంతో, మీరందరూ ఇంత బాధపడాల్సిన అవసరం లేదు, నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను అని తన మాటలతో అందరినీ నవ్వించాడు. ఆ రోజు రాత్రి డిన్నర్ తర్వాత పరి విజయ్తో మాట్లాడాలని అడిగింది. విజయ్ కూడా పరితో మాట్లాడాలని అనుకుని ఉండటంతో పద మాట్లాడుకుందాం అంటూ డైరెక్ట్గా విజయ్ రూమ్లోకి వెళ్ళిపోయారు ఇద్దరు. అది గమనించినా గమనించినట్టే ఉన్నాడు ఇవాన్. అండ్ వాళ్ళిద్దరి గురించి మొత్తం తెలిసిన శక్తి రుద్ర కూడా అంతే ఉన్నారు ఇవాన్ సైగ చేయటం వలన. ఇక రూమ్లోకి వచ్చాక విజయ్ సీరియస్గా పరి వైపు చూస్తూ, నాతో ఏం మాట్లాడాలి పరి, డైరెక్ట్గా ఏ విషయమైనా చెప్పు, డొంక తిరుగుడు మాత్రం వద్దు అని అనటంతో పరి బేలగా తలపైకెత్తి, నిజంగానే మీరు వెళ్ళిపోతున్నారా విజయ్? ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇక్కడ బాగానే ఉంది కదా, ఇక్కడే ఉండిపోవచ్చు కదా మీరు కూడా అని అడిగితే విజయ్కి ఒక్క క్షణం మనసంతా మెలితిప్పినట్టు అనిపించింది పరి బాధ చూసి. పరికి ఎందుకు అంత క్లోజ్గా వెళ్ళాడు అని తనని తాను తిట్టుకున్నాడు కూడా. కానీ మరుక్షణం, లేదు పరి, నా ప్రాపర్ అమెరికా, అక్కడికి ఎప్పటికైనా వెళ్ళి తీరాల్సిందే కాబట్టి ఇప్పుడు వెళ్తున్నాను అంతే అని అంటే పరికి దుఃఖం పొంగుకొచ్చింది. విజయ్ మీద తనకున్న ఫీలింగ్ కాస్త ఆ క్షణం ప్రేమగా మారుతున్నట్టు అనిపించటంతో క్షణం ఆలస్యం చేయకుండా విజయ్ చుట్టూ చేతిని వేసి, ఎందుకో తెలియదు, మీరు అమెరికా వెళ్తుంటే నా నుంచి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతున్నారన్నంత బాధ కలుగుతుంది.
ఇన్ని రోజులు మిమ్మల్ని చూస్తూ నేర్చుకున్నాను, ఇన్స్పైర్ అయ్యాను. కానీ ఒకటి ఎందుకో తెలియకుండా ఫస్ట్ లుక్లోనే మీకు ఇంప్రెస్ అయ్యాను. నా క్రష్ లిస్ట్లో యాడ్ చేసుకున్నాను. కానీ నా జీవితం గురించి నాకు తెలుసు. నాలాంటి అమ్మాయిని యాక్సెప్ట్ చేసే మగాళ్ళు ఈ సమాజంలో ఉండరని కూడా తెలుసు. అందుకే మీతో జస్ట్ ఫ్రెండ్లీగానే ఉందామనుకున్నాను. కానీ తెలియకుండానే మీరు నా మనసుకి బాగా దగ్గరగా వచ్చేశారు విజయ్. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. మీరు ఇక్కడే ఉండిపోవచ్చు కదా, మిమ్మల్ని ఇలా చూస్తూ అయినా బ్రతికేస్తాను, ప్లీజ్ అని బేలమొహంతో అడుగుతూ కన్నీళ్ళని ఆపుకుంది పరి. పరి కళ్ళల్లోకి చూస్తూ తనని తాను మర్చిపోయిన విజయ్ మరోసారి పరి కదిపే వరకు స్పృహలోకి రాలేదు. కొంచెం స్పృహలోకి రాగానే తనని తాను తిట్టుకుంటూ, లేదు పరి, వెళ్ళాల్సిందే, ఇక్కడే ఉంటే నా పనులన్నీ ఆగిపోతాయని చెప్పాను కదా అని సీరియస్గా చెప్పి, ఇక నన్ను వదిలితే నేను నా పని చేసుకుంటాను అని అనగానే పరి ఇంకాస్త ధైర్యం చేసి విజయ్ తలని కిందకి వంచి అతని బుగ్గ మీద గాఢంగా ముద్దు పెట్టి, ఇలా ఎందుకు ముద్దు పెడుతున్నానో కూడా తెలియదు, కానీ మీ మీద ఇష్టం చాలా దూరం వెళ్తుంది, అలానే మన మధ్య దూరం కూడా. ఆ దూరం అలానే ఉండిపోవాలని, ఇంకా ముందుకు వెళ్ళకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను విజయ్. మీరు నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని మధుర జ్ఞాపకం. ప్లీజ్ మీరు వెళ్ళేటప్పుడు మాత్రం నాకు కనిపించకండి, కనిపిస్తే మీరు వెళ్ళటం చూసి తట్టుకోలేను అని అప్పటి వరకు ఆపిన కన్నీళ్లు చెంపల మీదకి జారటంతో ఏడుస్తూ చెప్పి అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. పరి వెళ్ళిపోయాక తన బుగ్గ మీద చేయి పెట్టుకున్న విజయ్, ఇదేంటి పరి ఇంత పెద్ద షాక్ ఇచ్చింది, నేను దూరంగా ఉండాలి అనుకుంటే తను నాకు చాలా దగ్గరగా వచ్చేస్తుంది, ఇలా అయితే నేను అమెరికా వెళ్ళటం కష్టం. ఇవాన్ అంకుల్ అన్నట్టు నేను పూర్తిగా పరి మాయలో పడేలా ఉన్నాను. లేదు, అలా జరగకూడదు, వెళ్ళిపోవాలి, తిరిగి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడు కానీ నేను మనశ్శాంతిగా ఉండలేనేమో అని తనలో తాను అనుకున్నట్టుగా వారం తర్వాత తనలో తాను అనుకుంటూ అనుకున్నట్టుగా వారం తర్వాత కాకుండా తర్వాత రోజుకి టికెట్స్ బుక్ చేసుకుని అమెరికా ప్రయాణానికి సిద్ధమయ్యాడు. మరోవైపు పరీకి విజయ్ వెళ్ళిపోతూ ఉంటే దుఃఖం ఆగటం లేదు. తను విజయ్ని ప్రేమిస్తుందని అర్థమైనా కూడా ఒకసారి మోసపోయి శారీరకంగా దెబ్బతిన్నాక ఏ మొహం పెట్టుకుని విజయ్కి తన మనసులో మాట చెప్పాలో అర్థం కాక, చెప్పినా అర్థం చేసుకునేంత బ్రాడ్ మైండెడ్ ఉందని ఊహించక మౌనంగా ఉండిపోయింది.
తర్వాత అన్నట్టుగానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విజయ్. విజయ్ వెళ్ళిపోవడమే పరి ఇక కేర్ టేకర్ జాబ్ నుంచి తీసేసిన వెంటనే ఇవాన్ తన ఆఫీస్లోనే అకౌంట్ సెక్షన్లో పరీకి జాబ్ ఇచ్చి, ఇప్పటి నుంచి నువ్వు నా కిందే వర్క్ చేయాలి అని చెప్పి పరీని డైలీ వర్క్లో ఎంగేజ్ చేస్తూనే అప్పుడప్పుడు విజయ్ గురించి చిన్న చిన్న టాపిక్స్ వచ్చేలా మాట్లాడుతూ ఉంటే పరి మొహం వెలిగిపోయేది. అది గమనించిన ఇవాన్ తనలో తాను నవ్వుకుంటూ, నీకు కూడా త్వరలో మంచి లైఫ్ రాబోతుంది పరి, వెయిట్ అండ్ వాచ్ అని అనుకున్నాడు. ఇక పిల్లలు పుట్టిన 21వ రోజు బారసాల ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు ఇవాన్ ఫ్యామిలీ. వాళ్ళు వీళ్ళు అని లేకుండా తెలిసిన ప్రతి ఒక్కరిని బారసాలకి పిలిచారు, తన ఫ్యామిలీ మొత్తాన్ని మరోసారి ఇంట్రడ్యూస్ చేయటానికి. ఉదయం 9 గంటలకి పంతులు గారు రావటమే పట్టు పరికిణీలో పుట్టబొమ్మలా రెడీ అయిన శక్తి కూతుర్ని రుద్ర ఎత్తుకుంటే, పట్టు ధోతీలో రెడీ అయిన కొడుకుని శక్తి ఎత్తుకుంది. రుద్ర శక్తి ఇద్దరు పిల్లల్ని తీసుకుని వాళ్ళ రూమ్ నుంచి బయటికి వస్తూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు చాలలేదు అందరికీ. చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంటే వాళ్ళిద్దరినీ చూస్తూ దూరం నుంచి మెటికలు విరిచారు. వచ్చిన చుట్టాలు కూడా ఆ జంటని చూసి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అనుకున్నారు. పిల్లలు కూడా చాలా ముద్దుగా ఉండటంతో ముచ్చటగా చూశారు. ఇంతలో పంతులు గారు పూజకి సమయం అవుతుంది అనటంతో రుద్రశక్తి ఇద్దరూ వెళ్ళి అరేంజ్ చేసిన పీటల మీద కూర్చున్నారు. రుద్రశక్తి కూర్చోగానే, కంఫర్టబుల్గా ఉందా శక్తి, పెయిన్ ఉంటే చెప్పు అని అంటే, I'm perfectly all right బావా, ఇప్పుడు నాకు ఎటువంటి పెయిన్ లేదు, నువ్వు ఎక్కువ ఆలోచించకు అని నవ్వుతూ చెప్పి పంతులు గారిని పూజ స్టార్ట్ చేయమని చెప్పింది. ముందుగా నామకరణానికి పూజ మొదలుపెట్టారు పంతులు గారు. మంత్రోచ్చారణ జరుపుతూ పూజ చేస్తున్న రుద్ర శక్తి ఇద్దరూ కూడా ముద్దుగా నిద్రపోతున్న పిల్లల్ని చూసి మురిసిపోతూ ఉన్నారు. వాళ్లతో పాటే ఫోటోగ్రాఫర్ అందమైన ఫోటోలు తీస్తూ బిజీగా ఉంటే, మరోవైపు గెస్టులని రిసీవ్ చేసుకుని వాళ్ళతో నవ్వుతూ మాట్లాడటంలో బిజీగా ఉన్నారు ఇవాన్ వాళ్ళు.
అలా అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండగా పరి మాత్రం విజయ్ని ఫుల్గా మిస్ అవుతూ ఒకవైపు నిలబడి ఉంది. ఇంతలో నిషా పరి భుజం మీద చేయి వేసి, ఏమైంది పరి, 3 రోజుల నుంచి గమనిస్తున్నాను, ఈ మధ్య అసలు సరిగా మాట్లాడటం లేదు, ఎప్పుడూ మూడీగా ఉంటున్నావు, తినే టైంలో కూడా ఆలోచనలే, సరిగా తినటం లేదు, వర్క్ మీద కాన్సన్ట్రేషన్ లేదు, ఎక్కడ ఉంది నీ మనసు అని సీరియస్గా అడిగితే పరి కంగారు పడుతూ, అలా ఏమీ లేదు మమ్మీ, ఏదో జస్ట్ చిన్న ఇష్యూ గురించి ఆలోచిస్తున్నాను అంతే, నేను బాగానే ఉన్నాను, అనవసరంగా నువ్వు నా కోసం ఆలోచించకు అని కవర్ చేయటానికి ట్రై చేసింది. కానీ నిషా కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు పరి, నా దగ్గర నువ్వు ఏది దాయటానికి ట్రై చేయకు, చేసినా నీ వల్ల కాదు అని చెప్పటంతో పరి తలదించేసి, ఇంటికి వెళ్ళాక నీతో చెప్తాను మమ్మీ, ఇప్పుడు కాదు, ప్లీజ్ ఇప్పుడు మాత్రం నన్ను కదిలించకు, ఫంక్షన్ చూడు అని చెప్పటంతో నిషా కూడా ఒంటరిగా మాట్లాడితేనే బెటర్ అనుకుని, సరే నువ్వు తప్పకుండా ఇలా ఎందుకు ఉన్నావు నిజం నాతో చెప్పాలి, లేదంటే ఒప్పుకోను అని మరీ మరీ చెప్పి సైలెంట్ అయింది. ఇక్కడ నామకరణానికి ఎదురుగా వెండి ప్లేట్స్లో బియ్యం పోసి ఉంచితే దాంట్లో ఒక ప్లేట్లో కూతురు పేరు, ఒక ప్లేట్లో కొడుకు పేరు రాయమని చెప్పారు పంతులు గారు. ముందుగా కూతురు పుట్టింది కాబట్టి కూతురు పేరు రాయమని చెప్పటంతో రుద్ర సరే అని తల ఊపి ముందుగానే అనుకున్న పేర్లకి అందరి వైపు ఒకసారి చూశాడు. ఆ పేరుని అందరూ కలిసి సెలెక్ట్ చేయటంతో వాళ్ళ కళ్ళతోనే ప్రొసీడ్ అన్నట్టు చెప్పటంతో రుద్ర నవ్వుతూ శక్తి వైపు చూసి శక్తి చేతిని తన చేతి మీద పెట్టుకుని తన బంగారు ఉంగరంతో ఒక వెండి ప్లేట్లోని బియ్యంలో అభిజ్ఞశాలిని అని రాసి మరొక ప్లేట్లో అభయరామ్ అని రాశాడు. ఆ పేర్లు అందరూ కలిపి సెలెక్ట్ చేయటంతో అందరికీ నచ్చే ఉండటంతో అందరి పెదవుల్లో చిరునవ్వు చేరితే గెస్ట్లందరూ ఆ పేర్లు చూసి చాలా బాగున్నాయి అని అన్నారు. ఇక పంతులు గారు పేర్లు రాయటం అయిపోవటమే 3 సార్లు చెప్పమని చెప్పటంతో అలాగే చెప్పారు రుద్రశక్తి తర్వాత మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా. అది అయిపోయాక బారసాలకి ముహూర్తం దగ్గర పడటంతో ఉయ్యాలలో వేద్దాం పదండి అని పంతులు గారు లేచి ముందుగా అందంగా అలంకరించిన వెండి మువ్వలతో ఉన్న ఉయ్యాల దగ్గరికి వెళ్ళి ఉయ్యాల దగ్గర కొన్ని మంత్రాలు చదివి అక్షింతలు వేసి మరో 5 ముత్తైదువుల చేత అక్షింతలు చల్లించాక ముందుగా పాపని పడుకోబెట్టమని పడుకోబెట్టాక పాపను ఊపిన తర్వాత బాబును పడుకోబెట్టి ఊపాక ఇద్దరికి ఆశీర్వాదం ఇచ్చేశాక అయిపోయింది బారసాల కార్యక్రమం అని పంతులు గారు నవ్వుతూ చెప్పి రుద్రశక్తి ఆశీర్వాదం తీసుకున్నాక పంతులు గారికి సంభావన కూడా ఇచ్చి పంపించాక గెస్టులందరికీ పిల్లల్ని చూసే అవకాశం ఇచ్చారు. ఒక్కొక్కరిగా వచ్చి పిల్లల్ని చూసి ముద్దుగా ఉన్న పిల్లల బుగ్గలు చిన్నగా లాగి వాళ్ళు తీసుకువచ్చిన గిఫ్ట్స్ ఉయ్యాలలో ఒక సైడ్ పెడుతూ చాలా బాగున్నారు అని కాంప్లిమెంట్ ఇచ్చి భోజనానికి వెళ్ళిపోతున్నారు. ఆ కార్యక్రమం పూర్తయి భోజనాల కార్యక్రమం కూడా పూర్తయ్యేసరికి మధ్యాహ్నం 3 అయిపోయింది. అప్పటికే శక్తి పిల్లలు ఇద్దరు ఏడుస్తూ ఉండటంతో వాళ్ళని తీసుకొని రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసి పాలిచ్చి నిద్రపుచ్చేసింది. పిల్లల ఏడుపు ఆగకపోవటంతో. కార్యక్రమం పూర్తయ్యేసరికి అందరూ అలసిపోయి ఉండటంతో కొంచెం సేపు రెస్ట్ తీసుకోమని చెప్పి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని బెడ్స్ మీద వాలిపోయారు. ఇషిత, మోక్షిత్ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు రక్షిత్తో పాటు. Thank you for listening and please like, share, comment and subscribe.